అనే ఒక సంకేతం. దానివల్లే వీళ్ళు వెళ్ళిపోతున్నారు అనేది మిగిలిన వాళ్ళకి కూడా ఒక థ్రెట్ స్టార్ట్ అవుద్దా? మా రాజకీయ భవిష్యత్తు ఏంటి వైసీపీలో కొనసాగి
23 మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడే ఏం కాలేదు, ఇప్పుడు ఏమవుతుంది పార్టీకి?
హ్మ్.
చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎంతమంది యువతలకు రాలేదు? నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ఎంపీలు వచ్చి ఏమైంది?
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో దాంతో ఏదో అయిపోతుంది అనుకోరు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే వైసీపీలో ఉన్న ఇప్పటి నాయకులు ఉన్నారు, ఓ సర్పంచో మేయరో లేకపోతే వీళ్ళకి అవతల ఆల్టర్నేటివ్ గనక అదే రేంజ్లో వస్తుందన్నప్పుడు అటు వెళ్ళిపోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేదా కొద్దిగా తగ్గినా అధికారం ఉంటుంది మన చేతుల్లో అనుకుంటేనే అటుకు వెళ్తారు.
హ్మ్.
అధికారం వస్తుంది అనుకుంటే, లేదు అక్కడ ఏం చేస్తాడు?
హ్మ్. హ్మ్.
శాంతం ఇంటికెళ్ళి కూర్చుంటాడా?
హ్మ్.
రాజకీయం అనేటువంటిది మందు సిగరెట్ కంటే పెద్ద వ్యసనం.
అవును. వదలలేరు.
అది ఒకసారి అలవాటు పడ్డాక వదిలించుకోలేరు.
వదలలేరు, వదిలించుకోలేరు. అది మెయిన్ అది.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏం చేయాలి?
హ్మ్.
మళ్ళీ ఎక్కడ పోయిందో పోయిన చోట ఎత్తుక్కోవాల్సిందే. ఇప్పుడు అదే నిజమైతే కనుక తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకని మొన్న కూడా తపన పడ్డారు తెలంగాణలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నాళ్ళు అయిపోయింది అక్కడ, 20 సంవత్సరాలు అయిపోయింది పార్టీ పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
2004 ఓడే, 2009 ఓడే, 2014, 2019, 24 అసలు ఇదొక పోటీనే లేదు.
హ్మ్. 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 అవును.
అయినా కూడా పార్టీని నమ్ముకుని ఉన్న వాళ్ళు ఎంతమంది ఎందుకున్నారు అంటే ఆశ, ఆంధ్రాలో ఇచ్చింది మళ్ళీ భవిష్యత్తులో మనకి ఎక్కడ కూడా తీసుకొస్తారులే ఇట్లాంటి ఆశ.
హ్మ్. అదే తెలంగాణలో వచ్చింది, ఇక్కడ కూడా వస్తుంది. అవును. హ్మ్.
ఒక ఆశ అన్నటువంటిదే కార్యకర్తకు ఉంటుంది.
అవును.
అవతల ఆల్టర్నేటివ్ దొరికిన వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తుమ్మలాగా వీళ్ళందరూ ఇట్లాంటి వాళ్ళు ఆల్టర్నేటివ్ దొరికినోడు వెళ్ళిపోయాడు.
అవును. వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా! హ్మ్. హ్మ్.
దొరకనోళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
వదిలేసి ఊరుకుంటారు రాజకీయం.
అవును. అవును.
వెయిట్ అంతే, వెయిట్ చేస్తూనే ఉంటారు.
హ్మ్. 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 కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు అదే కాసేపు రేపు జరగబోయే విస్తృత స్థాయి సమావేశంలో సమీక్షించుకోవాల్సింది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేది? ఓడిపోయిన ఓటమికి సంబంధించి సలహాలు సూచనలు తీసుకుంటారా? రేపొద్దున భవిష్యత్తుకు, నాయకుల భవిష్యత్తుకు ఎలాంటి భరోసా కల్పించాలి?
నన్ను అడిగితే క్లోజ్ డోర్ మీటింగే పెట్టుకోండి, పెట్టుకుని వాళ్ళని మాట్లాడినివ్వండి.
ఇప్పుడు దాకా అలా చేసే తప్పు చేశారేమో.
ఇదివరకు ఓపెన్ మీటింగే కదా, ఆయన ఉపన్యాసం వరకే సాగేది
ఇప్పుడు వర్క్షాప్స్ ఉన్నాయి. వర్క్షాప్స్లో జస్ట్ ఆయన వరకే మనకి ఇచ్చారు తప్ప లోపల ఏం జరిగిందనే నిజం ఏ రోజు బయటికి రాలేదు.
అంతే.
అది క్లోజ్డ్ గానే నడిచింది.
అసలు ఉందే అది, ఇంకేం ఉండేది కాదు.
హ్మ్.
వాళ్ళని ఎవరన్నా మాట్లాడిచ్చేవాళ్ళే ఏంటి?
హ్మ్.
లేదు కదా ఆ రోజుల్లో.
హ్మ్. అదే.